Hi everyone, welcome to our channel AbuDhabiNagaramlo. ఈ వీడియోలో శ్రీరామనవమి రోజున సీతారాములకు ముఖ్యంగా సమర్పించే prasadalu చలిమిడి వడపప్పు పానకం మేము ఎలా తయారు చేస్తామో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రసాదాలకు కావాల్సిన పదార్థాలు తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. చలిమిడిని తయారు చేసుకోవడానికి ముందు రోజు రాత్రి ఒక కప్పు బియ్యం తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్కి బియ్యం బాగా నానిపోయినాయండి. ఇప్పుడు ఈ నీళ్లను వంపేసి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని బియ్యంలో నీళ్ళేమీ లేకుండా వడకట్టుకోవాలి. బియ్యంలోని నీళ్ళన్నీ వాడేలోపు వడపప్పు ప్రసాదం కోసం పెసరపప్పు నానబెట్టుకుందాం. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యంలోని నీళ్ళన్నీ ఫిల్టర్ అయినాయి కదా. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పిండిలా మిక్సీ పట్టుకోవాలి. బియ్యాన్ని ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మెత్తని పిండి వచ్చే జల్లెడతో పిండిని జల్లించుకోవాలి. పొడి పిండితో కూడా చలిమిడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఈ రవ్వని పక్కన పెట్టేసేయండి. ఒక కప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, దానికి 2 కప్పులు పిండి వచ్చిందండి. అందులో నుంచి ఒక కప్పు పిండిని మాత్రమే తీసుకున్నాను. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుందండి. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో గ్రైండ్ చేసి వేసాను. 2 యాలకులను కూడా మెత్తగా పొడి చేసి వేసుకోవాలి. ఫస్ట్ వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నీళ్ళు అవసరమైతే వేసుకోండి. నాకైతే నీళ్ళు అవసరం పడలేదండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. తడిపిండితో చేయడం వల్ల నీళ్ళు వేయకుండానే ముద్ద అవుతుంది. అదే పొడిపిండిని తీసుకుంటే కొంచెం నీళ్లు పోయాలండి. పొడిపిండిలో కూడా ఒకేసారి ఎక్కువ ఎక్కువ నీళ్లు వేసేయకూడదండి. కొంచెం కొంచెం ఆవు పాలను కానీ నీళ్ళని కానీ ఇలా ముద్దలా ఫామ్ అయ్యే వరకు వేసుకోవాలి. నేను టేస్ట్ బాగుంటుందని ఈ చలిమిడిలో కొబ్బరి వేసానండి. ఒకవేళ మీరు కొబ్బరి వేయకుండా చేస్తున్నట్లయితే బెల్లాన్ని ఒక టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఇలా ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇంతేనండి, మన పచ్చి చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకం కోసం ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక వంతు బెల్లానికి 4 వంతులు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ sonti పొడి కూడా వేసి బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. 1 లీటర్ water తో పానకం చేయాలంటే పావు కేజీ బెల్లం పడుతుందండి. బెల్లం కరిగిన తర్వాత నీళ్లు వడకట్టుకోవాలి. బెల్లంలో రాళ్ళు ఇసుక ఏమైనా ఉంటే ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. sonti పొడిని కూడా బెల్లంలోనే వేసి వడకట్టుకోండి. అందులో పీచు ఉంటుంది కదా, మనం తాగేటప్పుడు గొంతుకు అడ్డం పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 20 మిరియాలను మెత్తని పొడిలా దంచి వేశాను. 5-6 యాలకులను కూడా పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, పానకం రెడీ అయిపోయింది. మనకి అందుబాటులో ఉంటే 2-3 తులసి దళాలను కూడా ఈ పానకంలో వేసి నైవేద్యంగా సమర్పించండి.
మనం చలివిడి పానకం రెడీ చేసుకునేసరికి పెసరపప్పు కూడా బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ పెసరపప్పులోని నీళ్ళన్నీ వంచేసి ఒకసారి శుభ్రంగా కడుక్కొని నీళ్ళేమీ లేకుండా వడకట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు సన్నగా తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిలో గింజలేమి లేకుండా తీసేసి వేసుకోండి. నేను ఇందులో సాల్ట్ వేయట్లేదండి. మీకు చప్పగా ఉంటుందనిపిస్తే ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మేమైతే వడపప్పుని ఇలా చేస్తామండి. మా అమ్మ వాళ్ళు అయితే వడపప్పులు ఇవేం వేయరండి. పెసరపప్పు నానిన తర్వాత నీళ్ళేమీ లేకుండా వంచేసి ఇలా చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంతేనండి, శ్రీరామనవమి prasadalu రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.